ఇప్పుడు దుర్గా భవాని భక్తి పాట సినిమా స్టైల్లో, జీన్స్లోది తక్కడిదిమ్మి తక్కడిదిమ్మి అన్న పాట స్టైల్లో ఇప్పుడు అమ్మవారి పాట పాడబోతున్నాను. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పాట. మంచి అర్థాలు ఉంటాయి ఈ పాటలో, మంచిగా వినండి అందరూ చక్కగా లాస్ట్ వరకు. అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి కామెంట్ రూపంలో తెలియచేయండి అందరూ. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. స్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై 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 కాళీ జై జై కాళీ జై జై కాళీ జై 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 దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై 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 కాళీ జై జై కాళీ జై జై కాళీ జై. బెజవాడ దుర్గా రావమ్మ మాత, ఊరంతా పండుగ చేసేమో, ఊరంతా పండుగ చేసేమో. మా ఇంటి వెలుగే నీవమ్మా మాత, నీకంటే మించిన వారెవరు, నీకంటే మించిన వారెవరు. జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై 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 కాళీ జై జై కాళీ జై జై కాళీ జై. శక్తిని ముక్తిని వరములు నొసగే తల్లివి నీవమ్మా, చరణం చరణం భవాని చరణం అంటే చాలమ్మా. శక్తిని ముక్తిని వరములు నొసగే తల్లివి నీవమ్మా, చరణం చరణం భవాని చరణం అంటే చాలమ్మా. కామాక్షి దేవి రావమ్మా దేవి, మీనాక్షి దేవి రావమ్మా, మీనాక్షి దేవి రావమ్మా. కలకత్తా కాళివి నీవమ్మా దేవి, కన్యాకుమారి నీవమ్మా, కన్యాకుమారి నీవమ్మా. జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై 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 కాళీ జై జై కాళీ జై జై కాళీ జై. నిత్యము లేని దేహము పైన ఎందుకు ఈ మోజు, ఏ నిమిషానికి ఏమి జరుగునో తెలియదు ఈ జన్మ. నిత్యము లేని దేహము పైన ఎందుకు ఈ మోజు, ఏ నిమిషానికి ఏమి జరుగునో తెలియదు ఈ జన్మ. జ్ఞానాన్ని మాకు ఇవ్వమ్మా మాత, అజ్ఞానం తొలగించాలమ్మా, అజ్ఞానం తొలగించాలమ్మా.
శక్తి స్వరూపిణి నీవమ్మా దేవి, నిజ భక్తుల బ్రోవగరావమ్మా, నిజ భక్తుల బ్రోవగరావమ్మా. జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై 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 కాళీ జై జై కాళీ జై జై కాళీ జై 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 దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై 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 కాళీ జై జై కాళీ జై జై కాళీ జై. జై దుర్గా భవానీకి జై. జై జై దుర్గా మంగళ గౌరీ జై. అదిగో దుర్గా ఇదిగో దుర్గా, ఎక్కడ చూచిన నీవేనమ్మా, ఏ ఇంట చూచిన నీవేనమ్మా, ఎవరూ లేరు నీవే దిక్కు, కాపాడమ్మా కరుణించమ్మా. జై దుర్గా జై జై దుర్గా, ఓం దుర్గా ఓం ఓం దుర్గా, జై దుర్గా జై జై దుర్గా, ఓం దుర్గా ఓం ఓం దుర్గా, జై దుర్గా భవానీ మాతకు జై.